నమస్కారం. మే 26 వైశాఖ మాస సోమవారం, కృష్ణపక్ష చతుర్దశి, పగలు 11:20 వరకు, తదుపరి అమావాస్య. భరణి నక్షత్రం ఉదయం 7:40 వరకు, తదుపరి కృత్తికా నక్షత్రం. దుర్ముహూర్తం పగలు 12:22 నుండి 1:13 మధ్య గలదు. శ్రీ గణపతి సచ్చిదానంద స్వాముల వారి జన్మదినోత్సవం మరియు సోమవతి అమావాస్య పర్వదినం. సోమవారం భరణి చరయోగం దుర్వార్త శ్రవణము, కృత్తిక స్థిరయోగం కార్యసిద్ధి కనుక ఉదయం 7:40 తర్వాత ప్రయాణాలు అనుకూలం. వైశాఖ మాస అమావాస్య తిథి నాడు శని భగవానుడు జన్మదినం. శని భగవానుడు సూర్య భగవానుడు పుత్రుడు. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని జరుగుతున్న కుంభ, మీన, మేష, కర్కాటక, ధనురాశి వారు మరియు శని మహర్దశ జరుగుతున్న వారు, జాతక చక్రమునందు శని నీచపట్టి ఇబ్బందులు పడుతున్న వారికి ఇది ఒక సదావకాశం. వీరు నవగ్రహాలు ప్రదక్షిణ చేసి శనిదేవునికి ప్రత్యేకంగా అర్చన చేసుకోవడం లేదా నువ్వుల నూనె అభిషేకానికి ఇవ్వడం, ఆలయంలో ఎక్కడైనా సరే ఒక పక్కన కూర్చొని శనిగ్రహానికి ఎదురుగా కూర్చోకూడదు కాబట్టి ఒక పక్కన కూర్చొని నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని శ్లోకాన్ని భక్తి శ్రద్ధలతో 108 సార్లు జపించిన శనిగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా కలిగి శనిపీడ తొలగి శుభాలు కలుగుతాయి. జై శ్రీరామ్.